తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు నవంబర్ 17 నుండి 25వ తేదీ వరకు జరగనున్న నేపథ్యంలో పండుగ వాతావరణం తరహాలో ఏర్పాట్లు చేపట్టాలని టీటీడీ జేఈఓ వి వీరబ్రహ్మం అధికారులకు సూచించారు. తిరుపతి పరిపాలనా భవనంలోని సమావేశ మందిరంలో టీటీడీ ఉన్నతాధికారులతో శనివారం ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జేఈఓ మాట్లాడుతూ భక్తుల రద్దీని ముందస్తుగా అంచనా వేసుకుని అందుకు తగ్గట్లు వారం రోజుల ముందే ఏర్పాట్లు పూర్తి చేయాలన్నారు. శాఖల వారీగా అనుమతులు పెండింగులో ఉంటే వెంటనే అప్రూవల్ తీసుకుని పనులను వేగవంతం చేయాలన్నారు. అమ్మవారి గరుడ వాహన సేవ, గజవాహన సేవ, పంచమీ తీర్థం రోజున భక్తుల తాకిడి అధికంగా ఉండే అవకాశం ఉందని, భక్తుల రద్దీకి తగ్గట్లు అన్నప్రసాదాలు, క్యూలైన్లు, సెక్యూరిటీ, పద్మసరోవరానికి ప్రవేశం, నిష్క్రమణ, మెడికల్, పారిశుధ్యం పనులు తదితర అంశాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. తిరుమలలో విద్యుత్ దీపాలంకారాలు, ఫలపుష్ప ప్రదర్శన ఏ విధంగా అయితే భక్తులను ఆకట్టుకున్నాయో అదే రీతిలో తిరుచానూరులో ఏర్పాటు చేయాలని ఇంజనీరింగ్, గార్డెన్ విభాగ అధికారులను ఆదేశించారు. తిరుపతి, తిరుచానూరు పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉండేలా పంచాయతీ అధికారులు సమన్వయం చేసుకుని చర్యలు చేపట్టాలని ఆరోగ్య శాఖ అధికారులకు సూచించారు. నవంబర్ 16 అంకురార్పణ నుండి పంచమీ తీర్థం వరకు అధికారులు రాజీ పడకుండా ఏర్పాట్లు చేపట్టాలన్నారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని చలువ పందిళ్లు, రంగోళీలు, పిఏ సిస్టమ్, ఎల్ఈడి తెరలు ఏర్పాటు చేయాలన్నారు. భక్తులను ఆకట్టుకునేలా హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో కళా బృందాల ప్రదర్శనలు ఉండాలన్నారు. భక్తులకు సౌకర్యవంతంగా అన్నప్రసాదాలు అందించేలా నవజీవన్, తోళప్ప గార్డెన్స్, పూడి హైస్కూల్ ప్రాంతాల్లో పటిష్ట ఏర్పాట్లు చేపట్టాలన్నారు. పంచమీ తీర్థం రోజున అలిపిరి నుండి తిరుచానూరు వరకు పడి ఊరేగింపులో భక్తులకు ముందస్తుగా సమాచారం తెలిసేలా ప్రకటనలు ఇవ్వాలని, భక్తులకు త్రాగునీరు, సాంస్కృతిక కార్యక్రమాలు, వైద్య సేవలు తదితర ఏర్పాట్లపై సంబంధిత అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. అదేవిధంగా పోలీస్, రెవెన్యూ, పంచాయతీ అధికారులతో సమన్వయం చేసుకుని భక్తులకు ఏర్పాట్లు చేపట్టాలన్నారు. బ్రహ్మోత్సవాలకు అవసరమైన శ్రీవారి సేవకులను సమీకరించుకోవాలన్నారు. ఎస్వీబీసీ ద్వారా బ్రహ్మోత్సవాలను ఎప్పటికప్పుడు ప్రత్యక్ష ప్రసారాలను అందించాలన్నారు. శాఖల వారీగా జరుగుతున్న అభివృద్ధి పనులను సమీక్షించిన జేఈఓ అధికారులకు పలు సూచనలిచ్చారు. కాగా నవంబర్ 11వ తేదీన కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరగనుంది. బ్రహ్మోత్సవాల్లో ఉదయం 8 నుండి 10 గంటల వరకు, రాత్రి 7 నుండి 9 గంటల వరకు వాహన సేవలు జరగనున్నాయి. నవంబర్ 17వ తేదీ సోమవారం ధనుర్లగ్నంలో ధ్వజారోహణం, చిన్నశేష వాహనం, మంగళవారం 18వ తేదీ పెద్దశేష వాహనం, హంసవాహనం, అలాగే నవంబర్ 19వ తేదీ బుధవారం ముత్యపు పందిరి వాహనం, సింహవాహనం, నవంబర్ 20వ తేదీ కల్పవృక్ష వాహనం, హనుమంత వాహనం, నవంబర్ 21వ తేదీ శుక్రవారం పల్లకీ ఉత్సవం, గజవాహనం, నవంబర్ 22వ తేదీ శనివారం సర్వభూపాల వాహనం, సాయంత్రం స్వర్ణరథం, గరుడ వాహనం, 23వ తేదీ సూర్యప్రభ వాహనం, చంద్రప్రభ వాహనం, నవంబర్ 24వ తేదీ సోమవారం రథోత్సవం, అశ్వవాహనం, 25వ తేదీ మంగళవారం పంచమీ తీర్థం, ధ్వజ అవరోహణం, నవంబర్ 26న పుష్పయాగం జరగనున్నాయి. ఈ కార్యక్రమంలో TTD CE TV Satyanarayana, FA and CAO Balaji, Tiruchanur ఆలయ deputy EO Harindranath, ITGM D Phanikumar Naidu, పలువురు డిప్యూటీ ఈఓలు, అర్చకులు బాబుస్వామి, పలువురు అధికారులు పాల్గొన్నారు.